హలో అండి, నమస్తే. Welcome to our channel. నేను మీ Gokula Sanjay. ఈరోజు ఈ వీడియోలో తిరుపతి సమీపంలో రేణిగుంట అనగానే మనకందరికీ గుర్తొచ్చేది ఎయిర్పోర్ట్. రేణిగుంట ఎయిర్పోర్ట్ అంటే చాలామందికి తెలిసే ఉంటుంది. కానీ అదే రేణిగుంటలో ఇంకొక విశేషం కూడా ఉంది. మరి ఆ విశేషం ఏంటంటే Renigunta egg Apam అండి. ఈ ఎగ్ ఆపం ఎంత ఫేమస్ అంటే పెద్ద పెద్ద సెలబ్రిటీస్ సైతం ఎయిర్పోర్ట్కి వచ్చిన వాళ్ళు, అలాగనే కడప, కాళహస్తి, నెల్లూరు ఇలా హైవే పైన వెళ్ళిన వాళ్ళు కూడా అక్కడ వారే కాకుండా తిరుపతి నుండి ఇలా చాలా దూర ప్రాంతాల నుండి కూడా తిని వెళ్ళేవారట. అలాంటి ఎంతో ఫేమస్ అయిన, ఎంతో టేస్టీ అయిన ఎగ్ ఆపం. అలాగే అక్కడ ఎగ్ ఆపం మాత్రమే ఉంటుందా, మరి ఎలాంటి ఫ్లేవర్స్ ఉంటాయి, అలాగే ఏమేం వెజ్ ఐటమ్స్, నాన్ వెజ్ ఉంటాయో ఈరోజు ప్రైజెస్తో సహా మీతో ఈ వీడియోలో షేర్ చేయాలి అనుకుంటూ ఈ వీడియో అయితే మీతో షేర్ చేసుకుంటున్నానండి. మరి ఇప్పుడు అసలు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? Let's get into the video. So మొత్తానికి తిరుపతి నుండి రేణిగుంటకి అయితే వచ్చేసామండి. సో చూస్తున్నారు కదా, బ్రేక్ఫాస్ట్ కోసం అయితే ఇక్కడికి వచ్చామన్నమాట. సో నేనైతే చాలాసార్లు అనుకున్నాను, బట్ ఈ రోజుకి కుదిరింది. సో చూస్తున్నారు కదా, ఆపం షాపు ఇదే అండి. బట్ చూడ్డానికి చాలా చిన్నదిగా అయినా పెద్ద పెద్ద రెస్టారెంట్స్తో మరీ పోటీ పడుతుంది ఈ ఆపం షాపు. సో చూస్తున్నారు కదా, లోపలంతా కూడా ఇలా ఉంటుంది. కట్ల పొయ్యి మీద ఈ విధంగా చేస్తారనమాట. సో మసాలా వడ ఉంటుంది, ఇడ్లీ ఉంటుంది, అలాగే ఆపం అయితే డిఫరెంట్ ఫ్లేవర్స్తో ఉంటుంది. అంటే ప్లెయిన్ ఆపం ఉంటుంది, ఎగ్ ఆపం ఉంటుంది, కరివేపాకు ఆపం ఉంటుంది, అలాగే కారం ఆపం కూడా ఇక్కడ ఉంటాయి. సో చూస్తున్నారు కదా, క్యూలో నిలబడి మరీ వెయిట్ చేసి నిలబడుకొని అక్కడ ఆపం కోసం దొరికేంత వరకు కూడా ఇక్కడ వెయిట్ చేసి తీసుకొని తింటారు. సో చూస్తున్నారు కదా, నేను కూడా చాలాసార్లు అనుకున్నాను ఇక్కడికి రావడం కోసం, బట్ మధ్యలో ఒక్కసారి వచ్చాను కూడా, కానీ అప్పటికే ఆపం అయితే అయిపోయింది. సో చూస్తున్నారు కదా, ఎంతో తొందరగా మనం బ్రేక్ఫాస్ట్ తినడానికి వస్తే మనకి ఈ ఆపం అనేది దొరుకుతుంది. అది కూడా సండే రోజు ఇంకా అర్లీగా వచ్చేసేయాలి. మొత్తానికి మా వారైతే ఎగ్ ఆపం తీసుకొచ్చారు. సో ఎగ్ ఆపంకి స్టార్టింగ్ చట్నీతో నేనైతే టేస్ట్ చేశాను. ఇంకా చూస్తున్నారు కదా, ఇంకా సెకండ్ టైం మళ్ళీ తీసుకునే వాళ్ళు, అలాగే ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు కూడా ఈ విధంగా ఇక్కడ ముందుగా ఆర్డర్ చేసి వెయిట్ చేసి మరీ తీసుకుంటారు.
కట్ల పొయ్యి మీద చేయడం వల్లనో ఏమో మరి చాలా టేస్టీగా ఉంటుంది ఇక్కడ. ఇక్కడ ఏంటంటే పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఇక్కడ స్టార్ట్ చేశారు. దాదాపు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుండి ఇక్కడ ఈ ఎగ్ ఆపం అనేది చాలా ఫేమస్గా ఉంటుంది. అంతేకాకుండా ఇందులో కరివేపాకు ఎగ్ ఆపం, అలాగే మామూలు ఎగ్ ఆపం కూడా ఇలా రెండు రకాలుగా ఉంటాయి. కరివేపాకు ఎగ్ ఆపం అయితే థర్టీ ఫైవ్ రూపీస్, మామూలు ఎగ్ ఆపం అయితే థర్టీ రూపీస్గా ఉంటుంది. ఇంకా ప్లెయిన్లో అయితే కారం, కరివేపాకు, ప్లెయిన్ ఇలా త్రీ టైప్స్గా ఉంటాయి. ఇంకా ఇడ్లీ, అలాగే మనకు సైడ్ కావాలి అనుకుంటే కనుక chicken gravy, mutton gravy, blood fry, vada, ఇలా నాటుకోడి, పాయ, ఇలా చాలా రకాలుగా నాన్ వెజ్ కూడా ఉంటుంది. చట్నీ అయితే మూడు రకాలుగా ఉంటుంది. గట్టి చట్నీ, కొంచెం లిక్విడ్ చట్నీ, అలాగే కారం చట్నీ, ఇలా మూడు రకాలుగా ఉంటుంది. ఇక్కడ చాలా వరకు కూడా ఫేమస్ అంటే ఎగ్ ఆపంకి పాయ, chicken gravy, mutton gravy serve చేసుకొని తింటూ ఉంటారు. సో చూస్తున్నారు కదా. ఇంకా ఒకవేళ వెజిటేరియన్ అయితే కనుక ప్లెయిన్ ఆపం, అలాగే కరివేపాకు ఆపం, కారం ఆపం, ఇలా మూడు రకాలుగా కూడా ఉన్నాయండి. మనం సైడ్ కావాలనుకుంటే చట్నీ, కారంతో కూడా సర్వ్ చేసుకొని తినచ్చు. సో చూసారు కదా, ఎంతో టేస్టీ అయిన ఈ ఆపంని మీరందరూ కూడా టేస్ట్ చేస్తారని, తిరుపతికి వచ్చే వాళ్ళు కానీ, అలాగే తిరుపతిలో వాళ్ళు కానీ, అలాగే చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళకి కానీ ఎవరైనా తెలియకపోతే ఒకవేళ అలాంటి వాళ్ళకి ఈ వీడియో ఉపయోగపడుతుందని అనుకుంటూ ఈ వీడియో అయితే మీతో షేర్ చేసుకుంటున్నానండి. అంతేకాకుండా ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైతే వాచ్ చేస్తుంటే అటువంటి వాళ్ళు తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేశారంటే, అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్లో ఆల్ ఆప్షన్ కనుక క్లిక్ చేశారంటే ఇలాంటి మరెన్నో వీడియోస్ అంతా మీకు నోటిఫికేషన్లో వస్తాయండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు తీసుకుంటున్నాను.